2000 సంవత్సరాల క్రితము నిజంగా దేవుని చేత పంపబడినటువంటి అపోస్తలులు మొదటగా ఎవరైతే శిష్యులుగా ఉన్నారో వారి తర్వాత అపోస్తలుగా మార్చబడి దేవుని చేత నిజముగా సువార్త ప్రకటన అనేటువంటి విషయంలో పంపబడేటువంటి వ్యక్తులంతా కూడా వాళ్ళని వాళ్ళు మేము యేసుక్రీస్తు దాసులము, మేము యేసుక్రీస్తు యొక్క పనివారము, మమ్మల్ని ఒక పరిచారకులుగా మీరు పరిగణించాలి. తర్వాత మా యొక్క యజమాని ఆయన, మా యొక్క అధిపతి ఆయన, మా యొక్క రాజు ఆయన, మేము యేసుక్రీస్తు యొక్క దాసులము అని చెప్పుకున్నారండి. కానీ ఈ రోజున ఉన్నటువంటి ఈ కొంతమంది చూస్తున్నాను, వారి యొక్క పేర్ల కంటే వారి ముందున్నటువంటి టైటిల్స్ చాలా పొడుగున్నాయండి. అది నిజంగా మనం చెప్పనే చెప్తున్నాం ఏంటంటే, నేను మీ అందరికంటే ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి వాడిని, జ్ఞానము కలిగినటువంటి వాడిని, నాకు ఒక ప్రత్యేక హోదా కావాలి అనేటువంటిది ఆ యొక్క టైటిల్, శీర్షిక అనేటువంటిది నువ్వు కోరుకుంటున్నావండి. ఫ్లెక్సీలో నీ పేరు పడకముందే నీకు తెలుసు నీ పేరు ముందు ఏం పడుతున్నది అనేటువంటి విషయం. సో ఇష్టం వచ్చినట్టుగా ఇదని అదని అది చెప్పుకోవడం వలన చూడండి, దేవుని జ్ఞానము ఉప్పొంగజేయును, కానీ ప్రేమ క్షేమాభివృద్ధి కలుగజేయును అని. నీకున్నటువంటి జ్ఞానములో తగ్గింపు అనేటువంటిది లేకపోతే, ప్రేమ అనేటువంటిది లేకపోతే, ఆ జ్ఞానం అనేటువంటిది మొట్టమొదటిగా నిన్ను ఉబ్బిపోయేటట్టు చేస్తుంది. దాన్నే ఉప్పొంగడం అంటారు. నువ్వు కాదు అది, మొత్తం నువ్వు వ్యాపించడం, ఉబ్బిపోవడం, అయితే గర్వము, అహంకారము అనేటువంటిది నీలో రావడం. పేర్ల కంటే టైటిల్స్ పొడుగుండడం ఏంటండి? దానివల్ల మనం ఏం సాధిస్తున్నాం? ఒక వ్యక్తిని మనం నిజంగా ప్రేమించకపోతే మనలాగా ఈ టైటిల్స్ ఇవన్నీ ఎందుకు అసలు ఏ పనికి వచ్చేటువంటివి అవి? క్రైస్తవత్వం అంటే మీరు ఒకరి పట్ల ఒకరు ప్రేమను కలిగి ఉండండి, దాని ద్వారా మీరు నా శిష్యులను తెలుసుకుంటారు అనేటువంటిది యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్లయితే, అసలు ప్రేమే లేని దగ్గర నువ్వు క్రైస్తవత్వాన్ని ఏ రకంగా ప్రదర్శిస్తున్నావు? లేదంటే అసలు నువ్వు ఏ రకంగా ఒక సేవకుడిగా, లేకపోతే ఒక కాపరిగా, ఒక ఇంకేదైనా ఇంకా ఎన్ని రకాలుగా నువ్వు ఉండగలుగుతున్నావు? ప్రేమ అనేటువంటిది ముఖ్యమండి. క్రైస్తవత్వము అంటే ప్రేమ, ప్రేమ చేత సెంటర్డ్ చేయబడ్డటువంటి విషయం క్రైస్తవత్వం అంటే. యేసుక్రీస్తు ప్రభువుని నువ్వు చూపడము లోకానికి, నువ్వు క్రైస్తవుడవు, క్రీస్తు అనుచరుడవు అని అంటే. సో ప్రేమ అనేటువంటిది లేకుండా నువ్వు ఏ రకంగా యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకానికి చూపించగలుగుతావు? ఏ రకంగా ఇంకొక వ్యక్తి నిన్ను చూసి దేవుని దగ్గరికి ఆకర్షింపగలుగుతాడు? సో ఈ యొక్క బిషప్ కానీ, కాపరి కానీ, సేవకుడు కానీ, లేకపోతే ప్రాఫిట్ కానీ, ఇవన్నీ కూడా అండి, అవును నువ్వు అయి ఉండొచ్చు, కానీ నిజమైనటువంటి జ్ఞానము అనేటువంటిది నిన్ను మనమంతా కూడా సమానము అనేటువంటి పరిస్థితికి తీసుకొని వస్తుందండి. నిన్ను నువ్వు మనుషుల కంటే ఎక్కువగా హెచ్చించుకున్నప్పుడు అది దేవుని యొక్క గుణాన్ని చూపించినటువంటి విషయం. ఎందుకంటే దేవుడే మనుషులతోని సమానంగా ఎంచుకున్నాడు, మనుషులను చేరుకోవడానికి, మనుషులను తిరిగి తన దగ్గర తీసుకుపోవడానికి.